దాదాపు 40 కోట్ల మంది దళితుల ఆత్మగౌరవానికి ప్రతీక బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అంటే.
DJ Pavan Kudari.
వెలివాడల మాత్రమే వెలిసిన బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేరమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
భారత రాజ్యాంగ పీఠికలో "We the people of India" అని భారతరత్న డాక్టర్ అంబేద్కర్ రాసిన చేతి రాతకున్నంత పొగరుందరా అని చెప్పా. My God is
Babasaheb Ambedkar లేకపోతే నువ్వు ఎవడివి? ఇంత 80,000 పుస్తకాలు చదివి నువ్వా భారత రాజ్యాంగాన్ని మారావు? ఒక రాష్ట్ర విభజన జరగాలంటే మెజారిటీ వర్గాల అభిప్రాయం అవసరం లేదని చెప్పి ఆర్టికల్ 3 తీసుకొచ్చిండు బాబాసాహెబ్ అంబేద్కర్.
రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలను భవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే.
ఈ భారత రాజ్యాంగం మీకు ఇచ్చిన అన్ని అధికారాలు ఉపయోగించాలి.
జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానిస్తే నా కొడకల్లారా గుడ్డలు నరికినట్టు నరుకుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక.
DJ.
జిల్లాలని పిడికిలెత్తరో.